Ma'am, Sai Chand గారు చనిపోయిన తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు అధికారంలో ఉంది. కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ sai chand కుటుంబానికి మేము అండగా ఉంటాము అని మాట ఇచ్చారు. నిజంగానే ఇప్పటికీ సాయి sai chand కుటుంబానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ అండగా ఉందా?
ఒకటండి, సాయి ఇన్సిడెంట్ జరిగినెంబడే ప్రభుత్వం కాదు, చాలా మంది ప్రభుత్వం నుంచి అనుకుంటున్నారు, ప్రభుత్వం కాదు, ప్రజాప్రతినిధులు వాళ్ళ జీతం మాకు ఆర్థిక సాయం చేశారు. అంటే బయట ఉన్న టాక్ చెప్తున్నాను నేను, ప్రభుత్వం నుంచో ప్రభుత్వ బడ్జెట్ నుంచో ఎటువంటి సహాయం మాకు కాదు. ప్రజాప్రతినిధులు కూడా, అంటే సాయి ఆ ప్రజాప్రతినిధులకు ఎంత సర్వీస్ చేసిండో తెలుసు అందరికి. వాళ్ళ ఒక మంత్ శాలరీ అంతా ఒక దగ్గర యాడ్ చేసి మాకు, తర్వాత అంకుల్కి, తర్వాత ఇప్పుడు అప్పుడే ఇన్సిడెంట్ జరిగింది జగదీష్ గారు అని చెప్పేసి చైర్మన్, జెడ్పీ చైర్మన్, వాళ్ళ కుటుంబం అట్లా సహాయం చేశారు. నాకు చైర్మన్ గా బాధ్యత ఇచ్చారు. ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే ఉంటే ఆ చైర్మన్ అట్లే కంటిన్యూ అయ్యేది. తదనంతరం ఏ రకమైన, ఇప్పుడు టూ ఇయర్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఏ రకమైన సపోర్ట్ ఉంటుండెనో. ఇప్పుడు గవర్నమెంట్ పోయిన దానికి మనం దాన్ని తప్పు పట్టలేము, ఇప్పుడు వాళ్ళు తీసేయలేరు, వచ్చిన గవర్నమెంట్ తీసేసింది.
తప్పు
తర్వాత ఇప్పుడు సపోర్ట్ అంటే ఇప్పుడు నేను ఫైట్ చేయాల్సిన టైం, ప్రతిపక్షంలో ఉన్నాం, నేనేందో రాజకీయంగా నాకున్న చైతన్యం ఏందో, నాకున్న అంకిత భావం అంటారు కదా, కమిట్మెంట్ ఏంటో, ఇవన్నీ నేను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన టైం. ఇంకొకటి ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సరే సాయితో ఎంత బీఆర్ఎస్ పార్టీకి అనుబంధం ఉన్నా ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారు, మంచిగా ఉన్నారు, ధైర్యం చెప్తున్నారు. భవిష్యత్తులో అంటే పార్టీ ఇట్లా అయిన దానికి సడన్ గా ప్రభుత్వం పోయేదానికి ఎవరేమేం చేయలేం కదా. అట్లని ప్రతిరోజు నాకేదైనా చిన్న ప్రాబ్లం రాగానే పోనీ నా కుటుంబంలో ఎవ్రీ మంత్ నాకుండే ఖర్చులకు ఇంకేదైనా ప్రతిసారి పోయి వాళ్ళని అడగలేం కదా ఎవరమైనా, అది కరెక్ట్ కూడా కాదు.
అడగలేం.
అంటే నా మీద నాకు నమ్మకం ఉంది, ఒక కాన్ఫిడెన్స్ ఉంది, నేను నా కుటుంబాన్ని ఎట్లా ఒకట్లా, నాకు ఇద్దరు పిల్లలు చూసుకోగలగాలి, చూసుకోవాలి. ఇదే చేయలేకపోతే రేపు పబ్లిక్ లో వెళ్ళి ఎట్లా పని చేయగలుగుతా? కాబట్టి ఇటువంటి చిన్న చిన్న అంశాల పట్ల నేను ఏ రోజు వాళ్ళను అది చేయలేదు. బట్ వెళ్ళిన ప్రతిసారి మిగతా అంటే కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ అన్న కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, అట్లా పార్టీలో ఉన్న పెద్దలు వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. ఈవెన్ మొన్న సాయికి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా కొంత ముందుండి చూసుకోవడం అన్ని రకాలుగా హరీష్ అన్న అట్లా ప్రతి సందర్భంలో అయితే చెప్తున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా మా నుంచి మీకు భవిష్యత్తులో కాదు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏదున్నా సపోర్ట్ ఉంటది అన్నట్టయితే మాట్లాడుతున్నారు. ఇక భవిష్యత్తు ఎలా ఉంటది, కేసీఆర్ గారు ఉన్నారు, చూసుకుంటారు అండ్ నడిపిస్తారు. ఎందుకంటే ఒక ఉమెన్ బయటకు వచ్చి రాజకీయంగా కొట్లాడడం అనేది అంత సులభం కాదు.
చాలా ధైర్యం కావాలి, ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు, ఇస్తున్నారని నేను ఇస్తున్నారు, ఇస్తారు అనుకుంటున్నాను.
Okay ma'am, this is my personal question మీకు. మ్యామ్, ఇప్పుడు పాలిటిక్స్ లో ఉండాలి అంటే lot of voice, lot of maturity, lot of mind game. So మిమ్మల్ని చూస్తే చాలా ఇన్నోసెంట్, నెమ్మదిగా ఇంత స్లోలీ ఉన్నారు. So how to getting in politics ma'am? మీ మీరున్న దానికి పాలిటిక్స్ లో ఎట్లా సెట్ అవుతారని మీరు అనుకుంటున్నారు ma'am?
Not only politics, every field లో నోరు, lot of voice, lot of maturity. అంటే లెస్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, లాట్ ఆఫ్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, వాయిస్ అతిగా చేసే వాళ్ళు ఉంటారు.
ఉన్నారు.
రాజకీయాలంటే గట్టిగా అరుచుకొని ఇష్టం వచ్చిన మాటలు తిట్టుకోవడమేనా రాజకీయం అని నేను అంటాను.
అంటే ఇప్పుడు రాజకీయం అట్లా అయిపోయింది కదా మ్యామ్, ఎక్కడ చూసినా.
వ్యక్తిగతంగా నువ్వు ఒక మనిషిని తిడితే ఏమొస్తుందంటే విషయం మాట్లాడు, ఆ విషయం గురించి ఎంత అవసరమో అంత మాట్లాడడానికి నేను రెడీ. అందులో జెన్యూనిటీ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు వెళ్ళడానికి నేను రెడీ. అంతే తప్పితే నీ హైట్నో, నీ ఫిజిక్నో, నీ కలర్నో, నీ కుటుంబాన్నో, లేకపోతే ఇంకో రకమైన నాలుగు బూతులు యాడ్ చేసి మాట్లాడడానికైతే నేను ఎప్పటికీ రెడీగా లేను, రెడీగా ఉండను. నా దృష్టిలో రాజకీయం అది కాదు, అది ప్రజలకు ఉపయోగపడేది అసలే కాదు.
కానీ ఇప్పుడు రాజకీయాలన్నీ వ్యక్తిగతంగా, పర్సనల్ గా, పర్సనల్ ఫ్యామిలీ లైఫ్ గురించో లేదా ఏదో ఒక చిన్న ఇష్యూ జరిగితే దాన్నే తీసుకొని వచ్చి పెద్ద రాజకీయం చేస్తున్నారు. మనం అసెంబ్లీలో చూడొచ్చు, బయట మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఏదైనా ప్రెస్ మీట్స్ పెట్టినా అలాగే మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాజకీయం అదే అయిపోతుంది కదా.
ఇప్పుడు ఆ రకంగా పీపుల్ మైండ్ సెట్ ని ఆ రకంగా మారుస్తారండి. అదేమన్నా పీపుల్ కు ఉపయోగమా?
లేదు,
రాజకీయం అనేది ప్రజలకు ఉపయోగపడే ఒక బాధ్యత, బాధ్యతాయుతమైన అధికారం. రాజకీయంలో ఎటువంటి అధికారం వచ్చినా ఇప్పుడు నువ్వేం చేయ, ఒక రోడ్ల గురించి సమస్య ఉంటే మాట్లాడు, ఒక ఫ్లైఓవర్ల గురించి సమస్య ఉంటే మాట్లాడు, మా ప్రభుత్వంలో ఏం చేసినామో అనేది మాట్లాడు, అవతల ప్రభుత్వంలో ఏం చెయ్యలేదో మాట్లాడు, ఏం చెయ్యాలో సలహాలు ఇవ్వు, చెప్పుకో, నువ్వేం చేయగలుగుతావో చెప్పు. అంతే తప్ప కుటుంబకు సంబంధించిన విషయాలు అంటే ప్రతి కుటుంబంలో ఉంటాయండి. మీ కుటుంబంలో ఉంటాయి, మా కుటుంబంలో ఉంటాయి, పక్కింట్లు ఉంటాయి, ఎదురింట్లు ఉంటాయి. అవి కుటుంబంలో ఎవ్వరికి వాళ్ళు సరిదిద్దుకోవాల్సిన, చూసుకోవాల్సిన అంశాలు మన జీవితకాలం బతుకున్నంతసేపు ఉంటాయి. మన లైఫ్ జర్నీ మొత్తం ఉంటాయి, మనం వెళ్ళిపోతాం, ఆ విషయాలు అట్లే ఉంటాయి ఇంకా.
అట్లే ఉంటాయి. అవును.
కానీ ఇది రాజకీయం కాదు. కుటుంబ అంశాలు బయటికి తీసుకురావడం రాజకీయం కాదు, ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవడం రాజకీయం కాదు. నేడు యూత్ ని మెయిన్ గా ఇప్పుడున్న జనరేషన్ మైండ్ సెట్ ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆ రకమైన రాజకీయమే రాజకీయం అయితే అది ఎవ్వరికీ ఉపయోగం లేదు.
ఇప్పుడు ఒక ఇష్యూ వస్తుంది, కాళేశ్వరం ఇష్యూ, విషయం గురించి మాట్లాడదాం. ఆ విషయం గురించి మాట్లాడుతూ ఇంట్లో ఆడోళ్ళని తిడుతుంటారు. చెప్తున్నా ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పటివరకు జరగలేదు.
అవును.
సహజంగా మనం ట్విట్టర్ లో లేకుంటే సోషల్ మీడియా అకౌంట్స్ లలో చూస్తుంటే ఫస్ట్ తీసుకొచ్చి ఏం మాట్లాడతారు, రాజకీయ అంశాలు ముందుకు వస్తే ఎవరైతే వాటి గురించి మాట్లాడలే లేనోళ్ళు, ఎవరైతే ఆ పనులు చెయ్యలేనోళ్ళు, ఎవరైతే వాటి గురించి అవగాహన లేనోళ్ళు మాట్లాడేది ఇంట్లో కుటుంబ సభ్యుల్ని విమర్శించడం, ఆడోళ్ళని విమర్శించడం, కొన్ని బూతులు మాట్లాడడం. ఎవరికైతే చేసే సత్తా ఉంటుందో, విషయం పట్ల అవగాహన ఉంటుందో, లేదు విషయాన్ని తెలుసుకొని మాట్లాడే వాళ్ళు ఇవి మాట్లాడారు. నా దృష్టిలో నేను చాలా మంది రాజకీయ నాయకులు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, బీజేపీ కావచ్చు, ఆయన మాట్లాడే విధానం నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా బాగా మాట్లాడుతున్నారు విషయాల పట్ల. అట్లా పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తులు వాళ్ళ విలువల్ని కాపాడుకున్న రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. నాకు అటువంటి రాజకీయ నాయకులే ఇష్టం.
ఓకే మ్యామ్, రీసెంట్గా మీరు మీ యానివర్సరీ డేకి ఒక సాంగ్ కూడా పాడారు, ఎందుకని అనిపించింది మ్యామ్ అది?
అవును
అంటే మీరు ఒక కళాకారుని, అంటే భరతనాట్య కళాకారిణి కదా, అది ఉంది కూచిపూడి.
అవును అవును కూచిపూడి.
అలాగే మీరు సింగింగ్ కూడా, అంటే సాయి sai chand గారు లేరని చెప్పి ఆ లోటు తీర్చుకోవడానికి సింగింగ్ లో కూడా వచ్చారనుకోవచ్చు.
లేదు లేదండి, అంటే నేను అసలు సింగర్ని కాదు. నేను ఒక సింగర్ కి అంటే నేను ఒక క్లాసికల్ డాన్సర్ని, కథకు కూచిపూడి నేర్చుకున్నాను.
డాన్సర్.
అయితే ఒక క్లాసికల్ మీద లేకుంటే ఒక ఆర్ట్ మీద నాలెడ్జ్ ఉన్న నాకు తెలుసు ఎవరికి వాయిస్ ఉంది, ఎవరికి వాయిస్ లేదు. కానీ అది ఏదో సింగర్ కోసమో వాయిస్ కోసమో ఇంకేదో సాయి తర్వాత నేను పాడాలనో పాడింది కాదు. అది మా మ్యారేజ్ డేకి అంటే కొంత వన్ వీక్ ముందు గూగుల్లో ఫోటోలు రెగ్యులర్ గా నాకు ఒక హ్యాబిట్ ఏంటంటే కొంచెం కొంచెం బుక్స్ చదివి డైవర్ట్ అవుతున్నాను, అప్పుడప్పుడు పిల్లలతో స్పెండ్ చేసి డైవర్ట్ అవుతున్నాను. ఆ లేదు మా ఓల్డ్ మెమరీస్ అన్ని చూసుకుంటూ ఉంటాను కొంత టైం దొరికితే. సో అలా చూస్తుంటే సాయి రాసిన పాట సడన్ గా వచ్చింది, లిరిక్ పేపర్. దానికి నేను సాయి కొన్ని ఏంటంటే ట్యూన్స్ అవి ఇవి ట్రాక్ వాయిస్ రికార్డ్ చేసి ఒక దాంట్లో స్టోర్ చేసి పెడతాడు. అది ఓపెన్ చేస్తే దీనికి సంబంధించిన కొంచెం కీ నోట్ వచ్చింది. నాకు అనిపించింది అది చదవంగానే మా లైఫ్ కి ఇప్పుడున్న నేనున్న సిచ్యువేషన్ కి చాలా సిమిలర్ గా ఉంది కదా అని ఆ లైన్స్ చదువుతుంటేనే నాకు తట్టుకోలేని ఏడుపు వచ్చింది. ఆ ఏడుస్తూ పాట ఇది ఎట్లయినా చేద్దాము అనుకున్నాం, టైం లేదు, వన్ వీక్ లోపే వచ్చింది. నేను కొంచెం ఏదో బిజీలో పడ్డాను, ఒక త్రీ డేస్ టైం ఉంది. వేరే వాళ్ళతో పాడిద్దాం అనుకున్నప్పుడు అది నా బాధ, ఎందుకు రాసాడో తెలియదు. సాయి బిఫోర్ ఒక కరోనా టైంలో ఒక ఒక ఇన్సిడెంట్ ను ఆయన అనుకొని రాశాడు. ఎందుకు జరిగిందో తెలియదు. నా లైఫ్ లో టూ ఇయర్స్ బ్యా తర్వాత after two years same situation లో నేను ఉన్నా. సో నా ఎమోషన్ ని నేనే ప్రజెంట్ చేద్దాం అనిపించింది. అదొక ప్రజెంటేషన్ అంతే, Not a singing అంటే అదొక సింగర్ గా అని కాదు, ఒక ప్రజెంటేషన్.
అంతే.
నా ఎమోషన్ ని నేను బయట పెట్టిన ఆ రూపంలో అంతే తప్ప నేను ఏదో పాడాలి ఏదో చెయ్యాలి అట్లని కాదు. బేసిక్గా నేను సింగర్ని కాదు, నాకు ఆ సింగింగ్ ఆ సింగర్ కుండే వాయిస్ కూడా లేదు.
లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.